రాజకీయాలలో అధికార, ప్రతిపక్షాల మధ్య విమర్శలు సర్వసాధారణం. అయితే తెలంగాణ రాజకీయాల్లో ఈసారి ప్రతిపక్షంలోనే అసాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయి. బీఆర్ఎస్లో అంతర్గత కలహాలు తీవ్రస్థాయిని చేరాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలతో జాగృతి వ్యవస్థాపకురాలు సస్పెండ్ కాగా, కవిత ఎమ్మెల్సీ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అంతేకాదు, నీటిపారుదల శాఖ మాజీ మంత్రి, రాజ్యసభ మాజీ సభ్యుడిపై కూడా కవిత తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ పరిణామాలు రాజకీయ వర్గాలలో సంచలనం రేపాయి. ఈ విమర్శల సందర్భంగా కవిత సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఈ అంతర్గత కలహాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణమని ఆరోపించారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ, వాళ్లల్లో వాళ్లే గొడవలు పెడుతున్నారు. మధ్యలో మాకు ఏం సంబంధం? అవినీతి సొమ్ము పంచుకోవడంలో విభేదాలు తలెత్తుతున్నాయి. వారి కుటుంబం పెద్ద లక్షల కోట్లు సంపాదించారు. పత్రికలు, టీవీ ఛానళ్లు, వ్యాపారాలు, లగ్జరీ బంగ్లాలు ఇచ్చారు. అయినా వారిలో సంతృప్తి లేదు, సంతోషం లేదు. వారి కుటుంబ కలహాలతో మాకు సంబంధం లేదు. మేము వారి వెనుక ఉన్నామని ఆరోపిస్తున్నారు కానీ మాకు అంత ఖాళీ లేదు. పేదలకు సన్న బియ్యం, రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు అమలు చేయడం వంటి బాధ్యతలు మాకున్నాయి అని రేవంత్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కుటుంబ పెద్ద గురించి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై మూడులో ప్రజలు అవినీతి అనకొండను రాళ్లతో చంపారు. చచ్చిన పామును మళ్లీ ఎందుకు చంపాలి? మా హామీలను నెరవేర్చే పనిలో ఉన్నాం అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది.